ఈ పక్కకి అయితే ఆయిల్ అయితే మొత్తం వస్తుంది.
చెప్పిన చెప్తే అన్న అయితే బండి ఇంజన్ అయితే వాష్ చేసుకొని కడుక్కొని రమ్మన్నారు.
Welcome to auto driver Ashok. ఈరోజు డేట్ వచ్చేసి మూడు, టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అవుతుంది. ఆల్రెడీ స్కూల్ పిల్లలు దింపేసాం. బండి అయితే కొంచెం ట్రబుల్ వచ్చింది, ఇంజన్ ఆయిల్ అయితే తక్కువ ఉందన్నమాట, అందుకని జర లేట్ అయిపోయింది అనమాట. ప్రస్తుతం అయితే ఆటో స్టాండ్ రివ్యూలో వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే like and share subscribe.
Engine వచ్చి రీసెంట్గా చేయించిన ఆటో ఇంజన్ అయినా కానీ మళ్ళీ ఆయిల్ తాగుతుంది. ఈ మధ్య చాలా ఆయిల్ తాగుతుంది. పొద్దుగాల చూస్తే చుక్క ఆయిల్ కూడా లేదు. నిన్న నడిపింది లోకలే, పెద్ద ఎక్కడ కూడా పోలేదు. అందుకని మళ్ళీ ఆయిల్ తెచ్చి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ బయటకు వచ్చాక లేట్ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే సీరియల్ అయితే రాసేసా చూడండి. మన సీరియల్ అయితే రాసేసా చూద్దాము. బండ్లు అయితే ఉన్నాయి, ఎప్పుడు వెళ్తుందేమో చూద్దాం. ఫ్రెండ్స్, మనకు ఫస్ట్ ట్రిప్ తొందరనే వెళ్ళింది. ఫస్ట్ ట్రిప్ లోకల్ వచ్చేసి యాభై రూపాయలు.
ట్రిప్ లోకల్ కంప్లీట్ అయిపోయింది. ట్రిప్ వచ్చేసి యాభై రూపాయలు అన్నట్టు చెప్పడం మర్చిపోయినా. ఈరోజు అయితే స్కూల్ పిల్లల పేరెంట్స్ అయితే మనకు అమౌంట్ అయితే ఇవ్వడం జరిగింది. నెల అయింది, ఈరోజు సెకండ్ తారీఖు మూడు తారీఖు కాబట్టి అమౌంట్ అయితే ఇచ్చేసారు. వచ్చి ఆయిల్ అనేది ఎక్కువ తాగుతుంది కదా, నేనైతే మెకానిక్ అయితే ఫోన్ చేసి చెప్ప చెప్పిన చెప్తే అన్న అయితే బండి ఇంజన్ అయితే వాష్ చేసుకొని కడుక్కొని రమ్మన్నారు. చూద్దామని అంటుండు. బండి అయితే మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంది కదా, పోయి అడుగుదాం. ఆయిల్ సర్వీసింగ్ వాటర్ సర్వీసింగ్ ఎంత తీసుకుంటారు, లేకుంటే ఇంకా మనమే వాష్ చేసుకుందాం మధ్యాహ్నం పోయినప్పుడు. కాకుండా చాలా ఆయిల్ తాగుతుంది, మళ్ళీ ఎట్లనో చూడాలి, ఇంకా చూద్దాం ఎట్లా అవుతుందో.
అయితే బండి అయితే పక్క అయితే పెట్టేసా. మన ఆటో స్టాండ్ తాడ అయితే ఉంది. ఒకసారి ఇంజన్ చూడండి ఏ విధంగా ఉందో పరిస్థితి. మొత్తం ఈ ఈ పక్కకి అయితే ఆయిల్ అయితే మొత్తం వస్తుంది. వాటర్ సర్వీస్ చేపియాలి ఎట్లయినా. మొత్తం ఇంజన్ మొత్తం డస్ట్ డస్ట్ ఉంది. చూసారా ఎట్లా ఉందో ఇంజన్. చేపించి ఒక నెల అవుతుందేమో, కాకుంటే రిక్వెస్ట్ చేసి రింగులు హెడ్ చేపించా. కాకుంటే ఈ మధ్య ఆయిల్ అయితే చాలా తాగుతుంది. ఇది సర్వీస్ చేపించి చూపిద్దాం మళ్ళీ ఏదో ప్రాబ్లం.
అయితే మూడో ట్రిప్ లోకల్ కంప్లీట్ చేసుకుని ఇంటికి అయితే వెళ్తున్నా. చాలా టైం పడుతుంది ఒక ట్రిప్. ఇంటికి వెళ్ళి ఇంజన్ అయినా కడుక్కుందాం, వాష్ చేసుకుందాం. కొద్దిగా డీజిల్ అయితే ఉంది, డీజిల్ వచ్చి మంచిగా ఇంజన్ అయితే వాష్ చేసుకుని మెకానిక్ కాడికి అయితే పోదాం.
ఫ్రెండ్స్, వాటర్ సర్వీసింగ్ ఎలా చేద్దామని ఇంటికాడికి వచ్చేసా. ఇంకా ఇంట్లో అయితే కొద్దిగా డీజిల్ ఉంది, డీజిల్ అయితే తీసుకున్నా. అలాగే బకెట్లో వాటర్ ఇంకా మనకు నిదానంగా కడుక్కోవచ్చు మంచిగా అట్లా అనేసి. డీజిల్ పోస్తే కొద్దిగా ఆయిల్ గీలు ఉంటే వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంట్లో పోసి జర మంచిగా నీట్గా కడుక్కుంటే అయిపోతుంది. చాలా ఏంటంటే మట్టి రోడ్లో పోయినప్పుడు చాలా డస్ట్ అనేది వస్తుంది. ఇంకా బండి అనేది చాలా వరకు ఆయిల్ తాగుతుంది. ఆయిల్ మొత్తం బయటికి రావడంతో మొత్తం ఇంజన్ మొత్తం డస్ట్గా ఉందన్నమాట. ఇంకా ఆడికి పోయి ఇంకా మనం చేపించవచ్చు, కానీ ఇంకా మన ఇంటికాడ మనం చేసుకుంటే ఇంకా ఇంకా చాలా మంచిగా నీట్గా చేసుకోవచ్చు అనేసి ఇంకా మనమైతే ఈ విధంగా అయితే మంచిగా డీజిల్ తీసుకొని మంచిగా ఏడ ఉందో ఆయిల్ ఆడ వచ్చేసి మంచిగా రుద్దేసి కడుక్కుంటే జర ఇంజన్ అయితే నీట్గా అవుతుంది అనమాట. ఇంకా అందుకని ఇంక ఎలాగో వచ్చాము కదని ఇంకా ఈ బండి పని ఇట్లా కడుక్కొని తినేసేసి ఇంక వెళ్ళిపోదాం మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి. ఎంత మంచిగా నీట్గా చేసుకుంటే అంత మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా చూడ ఎలా ఉందో మొత్తం ఆయిల్ ఇంజన్లో. ఇంత డీజిల్ అనేది పోస్తే మంచిగా ఆయిల్ అనేది మొత్తం ఎన్ని వస్తుంది, మంచిగా కడుక్కుంటే అయిపోతుంది. వాటర్ తోటి కొడితే తూసి మంచిగా వాటర్ తోటి కొడితే మొత్తం క్లీన్ అయిపోతుంది.
ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఒకటి అవుతుంది. ఇప్పుడు తినేసి ఇంజన్ కడుక్కున్నాయి, మళ్ళా మెకానిక్ కాడికి వెళ్ళి చూద్దాము, చూపించి మళ్ళీ ఆటో స్టాండ్ కాడ వెళ్ళిపోదాము. ఈరోజు కేవలం మూడు ట్రిప్పులే చేసామన్నమాట, అంటే నూట యాభై రూపాయలు చేసాం అంతే. టైం అయితే ఒకటి అయిపోతుంది. కాడికి పోదామంటే అర్జెంట్ అని కాల్ చేసారు ఒక కస్టమర్ వచ్చేసి. ఇంకా ఇల్లు కూడా తెలియదు నాకు, పోయి కనుక్కోవాలి, ఏరియా అయితే చెప్పారు. ఇంకా అర్జెంట్ అంటే ఇంకా తొందర తొందరగా వెళ్ళాలి, మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలో నాకు కూడా తెలియదు. పోయినాకైతే అప్డేట్ ఇస్తా. అంత కష్టపడి అంత ఫాస్ట్గా వస్తే క్యాన్సిల్ చేసేసారు. ఆల్రెడీ ఏదో బండి వచ్చేసిందంట. ఇంకా మనం ఏం చేసేది అయితే ఏం లేదు, కాల్ చేస్తుంది వెళ్ళేది. ఏం చేస్తాం, ఇంక ఇట్లా ఉంటుంది కొన్ని పరిస్థితులు. డీజిల్ వేస్ట్, ఇంకా టైం వేస్ట్. ఈ పాటికి సందూరం మనం మెకానిక్ కాడికి పోయి పని చేసుకుంటాం, మళ్ళీ ఇంత దూరం వచ్చి మళ్ళీ పోయి ఆ ట్రిప్ పోయినందుకు ఇప్పుడు ఇంకో కాల్ వచ్చింది. ఇంకా మనం పాలకు పోతాం కదా, వాళ్ళైతే ఫోన్ చేసారు. ఇంకా ఇంక ఈ ట్రిప్ తోటి కవర్ అయితే చేసుకుందాం, ఇంకా పోదాం దాదాపు అయితే. ఫ్రెండ్స్ పాల ట్రైల్ ఎంటీ తీసుకొని నిండి వేసుకొస్తే వాళ్ళైతే ఎయిటీ రూపీస్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నా.
One hour later.
Trip అయితే ఏదో గంట పట్టింది. బండ్లు చాలా ఆగినాయి కానీ బండ్లు వెళ్తానేమో టైం పడుతుంది. ఇప్పుడైతే ట్రిప్ అయితే అయిపోయింది. ట్రిప్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. దారి కూడా లేదు సరిగ్గా చూడండి, ఇంక ఇట్లాంటి దారిలో కూడా రావాలి. లగేజ్ ఉంది, ఇంక ఇంటికాడ వరకు వచ్చి ఇది లగేజ్ అయితే దింపేసి పోవాలన్నమాట. అయితే మళ్ళీ అయితే వెళ్ళిపోతాం. టైం అయితే పోదాక మూడు అవుతుంది. ఈరోజు ఇది వచ్చేసి మనకి ఐదో ట్రిప్పు. ఈరోజు చాలా ఆర్డర్లు ఉన్నాయి చూసుకోవచ్చు. తొమ్మిది బండ్లు ఉన్నాయి. తొమ్మిది బండ్లు దాటుకొని మన సిలిండర్ ఒక ట్రిప్పుకి పోయా గంట గంట పడుతుంది. ఈరోజు ఏమైందో అస్సలు లేవు, చాలా డౌన్ ఉన్నాయి. అన్ని బండ్లు దాటుకొని వస్తాలకు ఇప్పుడు పావుదొక నాలుగు అవుతుంది ట్రిప్ వెళ్తాలకి యాభై రూపాయలు. ఏరో ట్రిప్ అయితే ఇంతసేపటికి వెళ్ళింది అనమాట. దగ్గర హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. ఫోను యాభై, రిటర్న్లో ఇరవై రూపాయలు, సెవెన్ రూపీస్ అయితే వచ్చింది. ఈరోజు అస్సలు అంటే ఏమాత్రం గిరాకులు లేవు. ఇందాక బండ్లు చూశారు, ఒక్కొక్క బండి దాటుకుని మన బండి కాడికి వచ్చి సీరియల్ పోయటాలకు ఈ టైం అయింది.
ఇప్పుడైతే స్కూల్ పిల్లల టైం అయింది. పోయి ఒక పది నిమిషాలు ఉంది, ఆటో స్టాండ్ కాడ ఉండి వెళ్ళిపోదాము. ఇంకా ఈ పది నిమిషాల ఇరవై నిమిషాలు అయితే సీరియల్ అయితే వెళ్ళదు. టైం అయిందని స్కూల్ కాడికి వస్తుంటే ఆంధ్రవేలో ఒక ట్రిప్ అయితే దొరికింది ఫిఫ్టీ రూపీస్. ఇప్పుడు దింపేసి అయితే ఇప్పుడు స్కూల్ కాడికి అయితే వచ్చేస్తాం. ప్రజెంట్ స్కూల్ పిల్లల్ని కూడా దింపేసాం అన్నమాట. ఫైవ్ ట్వంటీ అవుతుంది. హోటల్ కాడికి పోయి సామాన్ అయితే వేసుకొని పోవాలి. చీకటి అయిపోతుంది. టైం వచ్చేసి ఆరు దాటింది అన్నమాట. ఈరోజు అయితే ట్రిప్స్ అయితే చూశారుగా, ఘోరంగా ఉన్నాయి ఈరోజు గిరాకులు. ఈరోజు టోటల్ వచ్చేసి అమౌంట్ ఐదు వందల ఎనభై రూపాయలు చేశాము. ఇంకైతే నడపదలుచుకోలేదు, ఇంటికి వెళ్తాం. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. సరే బాయ్, నెక్స్ట్ వీడియో రేపు కలుసుకుందాం.